newsbellnetwork మీడియాకు స్వాగతం. మన్యం జిల్లా పాలకొండ మార్క్ శంకర్ కోలుకోవాలని ప్రత్యేక పూజలు చేసిన పాలకొండ నియోజకవర్గం జనసేన శాసనసభ్యులు నిమ్మక జయకృష్ణ ఆదేశాలు మేరకు జిల్లా సంయుక్త కార్యదర్శి జనసేన జానీ బృందం వండువా బాబా గుడిలో ప్రత్యేక పూజలు చేయడం జరిగింది.
ఆయనకి చిన్న చిన్న గాయాలు అయ్యి ఊపిరితిత్తుల్లోకి ఆ పొగ అనేది వెళ్ళడం జరిగింది. కాబట్టి ఈరోజు వీరఘట్టం మండలం వండవ గ్రామ సాయిబాబా మందిరంలో బాబాకి ఆ యొక్క కుమారుడు ఆరోగ్యంతో బయటపడాలని, మళ్ళీ యథాస్థితిగా సంతోషంగా మనందరి కళ్ళ ముందు తిరిగేటట్లుగా, సొంత కుమారుడికి కూడా గాయాల పాలై అయ్యి హాస్పిటల్ పాలైతే ఫస్ట్ నాకు ప్రజలు ముఖ్యమని చెప్పేసి అనేసి అరకులో, పాడేరులో, ఒక మన్యం జిల్లాలో రోడ్ల కోసం పవన్ కళ్యాణ్ గారు పట్టుదలతో ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేసుకుని తర్వాత కుమారుడి దగ్గరికి వెళ్ళారు. మరి.